Welcome to Janabheri news. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం గణరాజుపల్లి సమీపంలో జరిగిన పెద్ద పంజాని మండల తెలుగు యువత ఆత్మీయ సమావేశంలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మరియు ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అభివృద్ధిలో యువత భాగస్వామ్యం మరియు భవిష్యత్తులో చేపట్టవలసిన కార్యక్రమాలపై వారు యువతకు సందేశం ఇచ్చారు. జగన్ ను ఈ ఎన్నికలలో ఇంటికి సాగనంపినప్పుడే రాష్ట్రం అభివృద్ధి సాధ్యమవుతుందని, కాబట్టి యువత వచ్చే నెల జరగనున్న ఎన్నికలలో కీలక పాత్ర పోషించాలని వారు పిలుపునిచ్చారు. ఈ ఎన్నికలకు యువత నడుం బిగించి పనిచేసి కూటమి అభ్యర్థులను గెలిపించుకుంటే రానున్న ఐదేళ్లు చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని వారు భరోసా కల్పించారు. ఈ సందర్భంగా వైకాపాకు చెందిన పలువురు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి కండువాలేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పెద్దపంజాణి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, తెలుగు యువత అధ్యక్షులు, నాయకులు, ఎంపీటీసీ, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
నేను నలభై సంవత్సరాల క్రితం చూసినట్టుంది. నలభై సంవత్సరాలకు ముందు నేను కూడా ఇదే మండలంలో యువత అధ్యక్షుడిగా, గ్రామ పంచాయతీ సర్పంచ్గా అక్కడే కూర్చున్నటువంటి సందర్భాలు ఒకసారి గుర్తు చేసుకుంటున్నా. ఆ రోజు నుంచి కూడా అంచెలంచెలుగా ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర స్థాయిలో ఒక మంచి అవకాశాన్ని ఈరోజు నాకు కల్పించింది. దానికి ప్రధాన కారణం పెద్ద పంజాబీలో ఉండేటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులు, వారందరికీ మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. చాలా మంది మాట్లాడారు. ముఖ్యంగా ఈరోజు మన యువత సమావేశం ఏర్పాటు చేసుకున్న ప్రధాన కారణం మన రాష్ట్రంలో యువత పరిస్థితులు ఈరోజు యువత దేశాభివృద్ధిలో ఎంత కీలకం, రాజకీయాల్లో ఎంత కీలకం, అదేవిధంగా మన రాజకీయ పార్టీలో కూడా అంతే కీలకంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈరోజు రాజకీయాల్లో ప్రధాన భూమిక ఎన్నికల్లో పోషించగలిగేది, చేయగలిగేది, సత్తా ఉండేది ఒక యువకులకి అని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. మీ భవిష్యత్తుకు అభివృద్ధి పథంలో నడిపిస్తారో దాన్ని సక్రమంగా చూడి ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఈరోజు యువత పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఎందుకంటే ఒకసారి తెలుగుదేశం పార్టీని చూస్తే కీర్తిశేష నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపనలోనే యువతకు అతి పెద్ద పీట వేసినటువంటి పార్టీ ఏదైనా భారతదేశంలో ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీనే. తెలుగుదేశం మూలాలు ఈ రోజు దాకా కూడా యువతతో కలిసి నడిచినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు అభివృద్ధి పరంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు యువత పట్ల ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఏ ప్రభుత్వంలోనైనా ఉంది. మన దురదృష్టం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాష్ట్ర విభజన అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఆనాడు ముఖ్యమంత్రి అయితే యువత కోసం ముందు చూపుతో మీకోసం ఎన్నో పరిశ్రమలు పెట్టుబడులు తీసుకొచ్చారు. భారతదేశంలోనే ఆనాడు ఈ రాష్ట్రాన్ని ముందు వరుసలో నిలబెట్టాడు. ప్రపంచంలోనే ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ బ్రాండ్ ఇమేజ్ మొత్తం కూడా నాశనం చేశాడు. మీ భవిష్యత్తును పూర్తిగా అన్యాయం చేశాడని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. గత ప్రభుత్వంలో ఎన్నో పెట్టుబడులు తెస్తే కనీసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీలో ఉండేటువంటి అధికార ప్రతినిధులు కానీ నేను ఈ రాష్ట్రానికి, ఈ ప్రాంతానికి, ఈ యువత కోసం ఈ యొక్క ఇండస్ట్రీలో ఈ పెట్టుబడులు నేను తెచ్చానని ఈ ఐదు సంవత్సరాలు చెప్పగలిగేది ఒక్కడైనా ఉందా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఒక కార్యక్రమం కూడా లేదు. మనం చేసాం, ఈరోజు మనం చెప్పుకోగలం, అయ్యా మేము కియా తెచ్చాం, హీరో మోటార్స్ తెచ్చాం, రకరకాలైనటువంటి ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్లు తెచ్చాం, అన్ని రకాలుగా వైజాగ్లో ఫార్మా ఇండస్ట్రీస్ తెచ్చాం, అన్ని రకాలుగా కూడా పరిశ్రమలు తీసుకొచ్చామని రాష్ట్రం మొత్తం మనం చెప్పగలం. రాష్ట్రం మొత్తం is of doing బిజినెస్లో మొదటి ప్లేస్లో మేము ఈ దేశంలో తీసుకొచ్చామని మనం ధైర్యంగా చెప్పగలం. ఈ నియోజకవర్గంలో మనం ఇక్కడ నిలబడి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది మేమే అని చెప్పి ధైర్యంగా చెప్పగలం. ఈ నియోజకవర్గంలో ఆటో నగర్ లాంటి ఒక ఎంఎస్ఎంఈ వృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మేము తెచ్చామని చెప్పి ధైర్యంగా చెప్పగలం. నేను అడుగుతా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, ప్రజాప్రతినిధులు, మీరేం చెప్పగలరు ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో, రాష్ట్రంలో అని? ఒకటైతే చెప్పగలరు, జిల్లాలో అమర్రాజా ఇండస్ట్రీస్ దాదాపు ముప్పై వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉంటే దాన్ని బెదిరించి భయపెట్టి తొమ్మిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణ నేను పంపించానని చెప్పి చెప్పుకోగలరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ నియోజకవర్గంలో నేను కూడా చేశా, నువ్వు ఆ పక్క ఇండస్ట్రీస్ తెస్తే ఆ పక్కనే ఇసుక తోలే, నేను పెద్ద పెద్ద గుట్టలు వేసినా పగులంతా బెంగళూరు తోలుకుంటానని చెప్పుకునే తప్పించి నువ్వేమైనా చెప్పగలవా ఈ ప్రాంతానికి అని అడుగుతా ఉన్నా. ఈ ఇంకా యువత కోసం ఫలాన్ని నేను చేశానని ఏం చెప్పగలదు ఈ ప్రభుత్వంలో అడుగుతా ఉన్నా. అందుకే ఆలోచించుకోమంటా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి రాజధాని అమరావతి చేస్తానంటే ముప్పై వేల ఎకరాలు చాలు, ఇంకా ఎక్కువ కావాలా, రాష్ట్రానికి నడిబొడ్డులో ఉంది, ఇదే రాజధాని ఉండాలని చెప్పాడు. అధికారంలోకి వస్తానే నాకు ఒకటి కాదు, నేను మూడు కట్టాలా, నేను మూడు కడతానని చెప్పాడు. నువ్వు మూడు కట్టేది దేవుడు కానీ నిన్ను నమ్మి ఓటేస్తే మూడు నామాలైతే పెట్టినావా లేదా జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకి నేను అడుగుతా ఉన్నా. నీకు మళ్ళా అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యువతను పూర్తిగా కూడా అన్యాయం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకే నేను మీరు మేలుకోండి యువత అని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను పిలుపునిస్తా ఉన్నా. ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో మీ బాధ్యత చాలా ఉంది. మీరందరూ తప్పనిసరిగా ఈ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి పాలనని రాజకీయంగా ఇంటికి పంపించాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మీరు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇకపోతే రెండు మూడు ప్రశ్నలు అడిగారు అప్పుడే సోదరులు.
ఈ ప్రాంతంలో మళ్ళా మాకు ఇండస్ట్రీస్ రావాలా, ఈ ప్రాంతంలో ఉపాధి కావాలా, ఈ ప్రాంతంలో మేము ఇంకా కూలీలుగానే మమ్మల్ని తీసుకుంటున్నారు, టెక్నికల్గా మాకు అవకాశాలు లేకుండా పోతాయని చెప్పి అడిగారు. గతంలో ఇరవై రెండు నెలలు మాత్రం అవకాశం వస్తే ఇన్ని పనులు చేశాం. చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ కలిగినటువంటి నాయకుడు. ఆయన ఎప్పుడూ యువత కోసం, భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఆలోచించేటువంటి వ్యక్తి. ఆయన నాయకత్వంలో ఖచ్చితంగా రేపు మళ్ళా ఈ నియోజకవర్గంలో తప్పనిసరిగా మళ్ళా పరిశ్రమలు వస్తాయి. యువత కోసం స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ వస్తాయి. మీ నైపుణ్యాన్ని పెంచడానికి కావలసినటువంటి అన్ని అవకాశాలు ఇక్కడికి తేవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ప్రాంతం నైసర్గికంగా బ్రహ్మాండమైనటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి మనకు ఒక express way, Bengaluru Chennai express way కూడా ఈ ప్రాంతంలోనే పోతా ఉంది. ఈ రోజు మనకు బైరెడ్డిపల్లిలోనే అవుట్లెట్ ఉంది. ఈ ప్రాంతంలో కావచ్చు, మనకు అదే విధంగా పెద్ద పంజంలోనే మనకున్నటువంటి అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. అక్కడ కూడా దీనికి సంబంధించి ఏ రకమైనటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ కానీ, ఏ రకమైనటువంటి ఆ ప్రాంతంలో ఫిట్ అయ్యేటువంటి వాటిని అన్నీ కూడా ఆ ప్రాంతంలో తీసుకురావడానికి తప్పకుండా ప్రయత్నం చేసి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే గ్రామాలకు సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు చెప్పారు. గత ప్రభుత్వంలోనే ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద అన్నిటికీ కూడా రోడ్ కనెక్టివిటీ కోసం గత ప్రభుత్వంలోనే మనం శాంక్షన్ చేశాం. చాలా పనులు శాంక్షన్ చేసి మధ్యలో ఈ ప్రభుత్వం నిలిపివేయడం జరిగింది. అవన్నీ కూడా రేపు అధికారం వచ్చిన తర్వాత తప్పకుండా వాటిని పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పాలా, ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు పనిచేయండి. రేపు రాజకీయ పరంగా మీకు సొంతంగా వ్యక్తిగతంగా కానీ మీకు కావలసినటువంటి అవకాశాలు ఎప్పుడు అవసరం వచ్చినా మీకు అందుబాటులో ఉండి పనిచేయడానికి ఇటు శాసనసభ్యుడైన తర్వాత నేను, పార్లమెంటు సభ్యుడైన ప్రసాదరావు గారు ఇద్దరు కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈ సమయం చాలా కీలకం. తప్పనిసరిగా మీరు బయట పనుల్లో ఉన్నా ఇక్కడున్న ఒక వారం పది రోజుల పాటు మీరు మీ బూతుల్లో మీరు పనిచేయండి. మీరు మీ కుటుంబాల్లో చెప్తే వాళ్ళు కూడా మీ మాటలు వినగలరు. ఈ రోజు ప్రభావితం చేసేటువంటి శక్తి ముఖ్యంగా యువతకే ఉంది కాబట్టి మీ కుటుంబాల్లో, మీ చుట్టుపక్కల ఉండేటువంటి కుటుంబాల్లో, మీ గ్రామాల్లో, మీ వీధుల్లో మీరు అందరికీ చెప్పి ఈ రోజు ఏదైతే సూపర్ సిక్స్ ఉందో, ఏదైతే ఈ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఈ చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీకి ఓటేసే విధంగా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దయచేసి మీరందరూ రెండు ఒక వారం పాటు ఈ ఎన్నికల్లో మా కోసం పనిచేయండి. మేము ఖచ్చితంగా ఐదు సంవత్సరాల పాటు మీకోసం పనిచేయడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఆ రకంగా పనిచేసి రేపు ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ పెద్దపంజాణి మండలం నుంచి రావాలా. ఇది నేను కాదు చెప్పేది, మొన్ననే పక్కనుండే ఒక మంత్రి వచ్చినాడు మన మండలానికి, ఆయన నోటి వెంటనే ఆ రోజు పదివేల మెజారిటీ రావాలని చెప్పాడు. అది ఎవరికని చెప్పకనే చెప్పాడు. పైన తదాస్తు దేవాలు విన్నారు, తదాస్తు కూడా అన్నారు. ఖచ్చితంగా ఈ మండలంలో పదివేలకు పై తిరుగు మెజారిటీ వచ్చి తీరుతుంది. దాన్ని సాధించడానికి మీరు పూర్తిగా కంకణం కట్టుకొని పనిచేయాల్సిందిగా పెద్దపంజాణి మండలంలో ఉండేటువంటి తెలుగు యువతకు, అదేవిధంగా జనసేన యువతకు మరి అందరూ కూడా ఖచ్చితంగా పనిచేయమని చెప్పి కోరుకుంటూ.